అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ అపార్ ఆటోమేటిక్ పర్మనెంట్ అకాడమిక్ అకౌంట్ రిజిస్ట్రేషన్ నమోదు సమస్యలతో గిరిజన విద్యార్థులు భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన అపార్ నమోదం రంపచోడవరం ఐటీడీఏ పరిధిలోని గిరిజన విద్యార్థుల పట్ల శాపంగా మారింది. పుట్టిన తేదీ, పేర్లలో ఉన్న లోపాలతో వసతి గృహాల్లో ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులతో ఆధార్ సెంటర్కు వెళ్లి నమోదు చేయించడం కష్టంగా మారిందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమ వసతి గృహాల్లోనే ఆధార్ నమోదు ఏర్పాటు చేయాలని కోరుతున్న విద్యార్థులు.
అపార ఆధార్ ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు సార్. దానివల్ల మేము ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది సార్. ఇంటి నేమ్ కానీ లేదంటే పేరు కానీ ఒక స్మెల్లింగ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కానీ దానివల్ల ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది సార్. మా పేరెంట్స్ కూడా సరిగ్గా దాన్ని ఎలా క్లియర్ చేయించాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు సార్. దానివల్ల మాకు ప్రతి ఒక్కరు కూడా ఆబ్సెంట్ అవ్వడం వల్ల క్లాసులు కూడా డిస్టర్బ్ అవుతున్నాయి సార్. కొంచెం అది ఆధార్ అప్డేట్ కానీ చేయించడానికి స్కూల్లో ఏమైనా టీం ఏర్పాటు చేయించగలిగితే చేయించండి సార్.